రోజు నుంచి దరఖాస్తులు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి, ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు, ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు రోజు తీసుకొనబడుతుంది. ఈ రోజు ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రత్యేక కౌంటర్లు మీ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి మిగతా వివరాలన్నీ మన గౌరవ తహసీల్దార్ సార్ గారు వివరిస్తారు.
గ్రామ సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి గ్రామ సభ అధ్యక్షులు సర్పంచ్ గారు, ఎస్ఐ గారు, ఉప సర్పంచ్ గారు, ఎఫ్పిఓ గారు, శ్రీధర్ గారు, ఎఫ్పిఓ శ్రీధర్ గారు, సూపరింటెండెంట్ గారు, వార్డ్ మెంబర్స్ వార్డ్ మెంబర్స్ తర్వాత సెక్రటరీ గారు, ఇతర అధికారులు, స్టాఫ్, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో వాళ్ళు ఆరు గ్యారంటీల్ని పార్టీ తరఫున ప్రజలకి హామీ ఇచ్చారో వాటిని అమలుపరచడం కోసం ప్రజాపాలన అనే స్కీమ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మన మండలంలో మొదటి దఫాలో ధర్మోర గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర గ్రామ సభ పెట్టి మన మండలంలో లాంచ్ ఈరోజు చేసుకోవడం, మీ ఊర్లోనే మన దగ్గర స్టార్ట్ చేసుకోవడం అన్నమాట. మొదటి గ్రామ సభ మన ఊర్లోనే పెట్టి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీల్ని అమలుపరచాలనుకుంటుందో ఆ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల్ని తీసుకోవడం, అప్లికేషన్లను తీసుకోవడం మాత్రమే ఈ మొదటి దఫాలో జరిగేది. దీనికోసం ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు, మధ్యలో సెలవు దినాలు ముప్పై ఒకటి ఒకటో తారీఖు మినహాయిస్తే మిగిలిన ఎనిమిది రోజులు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా రోజు దరఖాస్తులు తీసుకుంటారు. ఈరోజు గ్రామ సభ సెపరేట్గా ఏర్పాటు చేసి ఐదు కౌంటర్లు పెట్టారు. ఈ ఐదు కౌంటర్ల ద్వారా కూడా అప్లికేషన్స్ తీసుకుంటారు. ఈ నమూనా అప్లికేషన్స్ మనకి ఇక్కడ కౌంటర్స్ మీద మీకు కావాలంటే ఇస్తారు. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ తీసుకున్నాయి ఉంటే మీరు ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసే విషయంలో ఎట్టి పరిస్థితులలో తప్పులు చేయొద్దు.
ఇక్కడ ఫ్రంట్ పేజీ మొత్తం కూడా కుటుంబ సభ్యుల వివరాల గురించి ఉన్నది. ఆ వివరాలన్నీ కూడా సరిగ్గా నమోదు చేయాలి, తప్పులు చేయొద్దు. అక్షరాలను రాసేటప్పుడు కానీ నంబర్లను వేసేటప్పుడు కానీ క్లియర్గా వేయాలి. తొమ్మిది ఉందనుకోండి, తొమ్మిది మంచి క్లియర్గా ఆ జట్కా కింది దాకా రావాలి. పైనే కట్ చేస్తే అది సున్నా అనుకుంటారు. ఆరు ఉన్నది పైకి క్లియర్గా రావాలి కరువు, లేకపోతే అది సున్నా అనుకుంటారు టైప్ చేసే దగ్గర. ఆధార్ నెంబర్ దగ్గర చిన్న తప్పు మీరు రాసినా కూడా టైప్ చేసేటప్పుడు ఒకరి నెంబర్ ఒకరికి పోతుంది. ఆధార్ నెంబర్లలో ఒక్కొక్కరికి ఒకటే ఆధార్ నెంబర్ ఉంటుంది కాబట్టి అక్షరం చిన్న అక్షరం తప్పు అయినా మనిషిది మిస్టేక్ అయిపోతుంది. అందుకని నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా నింపాలి. ఒకవేళ మీకు ఎవరికైనా నింపడం రాకున్నా కూడా మన సిబ్బంది ఉంటారు, వాళ్ళ సహాయం తీసుకొని నింపించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అప్లికేషన్ నింపినప్పుడు ఇక్కడ సబ్మిట్ చేసే దగ్గర ఆ టేబుల్ మీద ఉన్న ఇన్ఛార్జెస్ జాగ్రత్తగా వెరిఫై చేసుకోవాలమ్మా. ఈ ఫ్రంట్ పేజీలో ఉన్న వివరాలు అన్నీ ఫిలప్ చేశారా లేదా, అన్నీ ఫిలప్ చేయించాలి. చేయించకపోతే మీరన్నా, వాళ్ళు చేయకపోతే మీరైనా చేయించాలి లేదా చేయాలి. ఆధార్ నెంబర్లు ఎట్టి పరిస్థితుల్లో తప్పులు లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆధార్లు చెక్ చేసుకుంటూ పెట్టండి. ఒకవేళ వాళ్ళు తీసుకురాకపోతే పర్లేదు, కానీ తీసుకొస్తే మాత్రం అన్నీ వెరిఫై చేసి పెట్టండి. అదేవిధంగా ఈ వెనకాల వచ్చేసరికి రైతు భరోసా పథకం అని ఉంది. దీంట్లో కుటుంబ సభ్యులందరి భూ వివరాలు నమోదు చేయాలి. ఒక కుటుంబం మొత్తానికి ఒకటే ఫారం, మనిషికి ఒకటి కాదు. కుటుంబం మొత్తం వివరాలు ముందట రాసేస్తాము. తర్వాత ఎవరెవరికి ఏ ఏ స్కీమ్లో బెనిఫిట్ కావాలి అనేది మనం వెనకాల నింపుతాం. ఉదాహరణకి మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు కావాలి అనుకుంటే దానికి టిక్ చేస్తాం. పెన్షన్లలో వికలాంగుల పెన్షనా, వృద్ధాప్య పెన్షనా, బీడీ పెన్షనా, వితంతు పెన్షనా ఏది కావాలంటే దానికి టిక్ చేస్తాం. రైతు భరోసాలో ఎన్ని ఎకరాలు, ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు ఉంది, పాస్బుక్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా రాస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే స్థలం రైతు భరోసాకు సంబంధించి స్థలం కాస్త తక్కువగా ఉంది అప్లికేషన్. ఉదాహరణకి ఒక రైతుకి రెండు ఎకరాలే ఉన్నా కూడా ఇరవై నెంబర్లలో ఉంటుంది. చిన్న చిన్న బిట్లు రెండు గుంటలు, మూడు గుంటలు, ఐదు గుంటలే ఉంటాయి. ఆ ఇరవై నెంబర్లు ఇక్కడ రాయడానికి స్థలం సరిపోదు. అట్లాంటి వాళ్ళు పాస్బుక్ జిరాక్స్ వెనకాల పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో ఎంట్రీ చేసేటప్పుడు మీరు ఇరికిరికి దగ్గర దగ్గర సరిగా ఒకదాని మీద ఒకటి రాసింది సరిగా లేకపోతే ఎంట్రీ చేసే ఆపరేటర్లు ఇదంతా కూడా నిజామాబాద్లో కలెక్టరేట్లో ఎంట్రీ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అర్థం కాకపోతే రాంగ్ ఎంట్రీ జరిగిందనుకోండి, మనకు కొంత నష్టం జరుగుతుంది. అందుకని ఆధార్లు కుటుంబ సభ్యులు అందరి ఒకసారి చూపెట్టుకోండి, ఆధార్ నెంబర్ కరెక్ట్ వేసిందా కరెక్ట్ వేసిందా లేదా చెక్ చేసుకుంటారు. అట్లాగే ఫోన్ నెంబర్ కూడా కరెక్టే పెట్టండి, ఎందుకంటే ఆ ఫోన్కి కమ్యూనికేషన్ జరుగుతుంది కాబట్టి. భూమి వివరాలు కూడా కరెక్ట్గా ఇవ్వండి, వీలైతే పాస్బుక్ జిరాక్స్లు కూడా ఇవ్వండి. ప్రతి ఒక్కరూ అప్లికేషన్ మీద ఫ్రంట్ పేజీలో ఫోటో ఉంచాలి, ఆ ఫోటో పెట్టండి.
తర్వాత దీనికి ఎన్క్లోజ్ చేయాలి, ఖచ్చితంగా పెట్టాల్సినవి మాత్రం రెండు. ఒకటి కుటుంబ యజమాని యొక్క ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు. కుటుంబ యజమాని యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా పెట్టాలి. ఒకవేళ అవి కూడా లేకున్నా కూడా ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వచ్చు, తర్వాత తీసుకొచ్చి ఇవ్వచ్చు ఈ ఆరు రోజుల్లో పోయి ఆరో తారీఖులో. ఇంకోటి, ఇవాళ గ్రామ సభ మనకు ఇప్పుడు ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. పన్నెండు గంటల తర్వాత ఈ గ్రామ సభ క్లోజ్ అయి క్లోజ్ అయినప్పటికీ, ఈ ఐదు కౌంటర్లు క్లోజ్ అయినప్పటికీ ఒక కౌంటరు మన పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో లోపల పెట్టుంచుతారు. ప్రతిరోజు తీసుకుంటారు ఆరో తారీఖు దాకా. ఇవాళ ఎవరైనా మిస్ అయినా కూడా రేపు కూడా తీసుకొచ్చి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆరో తారీఖు దాకా ఇవ్వచ్చు. ఆరో తారీఖు తర్వాత క్లోజ్ అవుతుంది కాబట్టి ఎవరున్నా ఆ లోపే ఇవ్వాలి. ఆరో తారీఖు తర్వాత కూడా ఇవ్వని వాళ్ళు మళ్ళీ నాలుగు నెలల తర్వాత ప్రారంభమైనప్పుడు ఇవ్వాలి. అయితే సీఎం గారు నిన్ననే మళ్ళీ ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారు. ఒకవేళ ఆరో తారీఖు లోపల ఇవ్వని పరిస్థితులు ఎవరైనా ఉన్నా కూడా నెక్స్ట్ ఇచ్చినా కూడా తీసుకుంటామని చెప్పిండ్రు. దాని ప్రకారం కూడా తీసుకోవచ్చు. ఈ అప్లికేషన్స్ నింపేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త చూసుకొని నింపండి. అన్ని వివరాలని పెట్టండి. ఇప్పుడు మేము భూమి వివరాలు కొన్నే చూపెడతాము, తక్కువ చూపెడతాము, ఎక్కువ చూపెడతామంటే మీ ఆధార్ నెంబర్ల ద్వారా కూడా అంతా గవర్నమెంట్ దగ్గర డాటా ఉంటుంది కాబట్టి అది మనం ఆన్లైన్లో ఎంట్రీ చేయంగానే తెలిసిపోతుంది. కాబట్టి మనం ఏది తప్పు నింపదు, అన్ని వివరాలని సమగ్రంగా ఇవ్వాలి. పూర్తిగా ఏదైతే కరెక్ట్ ఉంటుందో అదే ఇవ్వాలి. అప్పుడే మనకు అన్నీ పర్ఫెక్ట్గా నిజాయితీగా అందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే, మీరు ఇక్కడ అప్లికేషన్ నింపించిన తర్వాత ఇందులో మళ్ళీ ఈరోజు కొడ్యాట్ గ్రామానికి సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రామ సభ అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ గారికి, అదేవిధంగా హాజరైన ఉప సర్పంచ్ గారు, గ్రామ సభ వార్డు మెంబర్స్ అందరూ, అదేవిధంగా ఎంపీఓ గారు, సూపరింటెండెంట్ గారు, గ్రామ పెద్దలు, వివిధ శాఖల అధికారులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఏర్పాటుకు ముందు ఆరు గ్యారెంటీల్ని ప్రజలకి హామీగా ఇచ్చిందో ఆ ఆరు గ్యారెంటీల్ని అమలు పరచడం కోసం ఈ దరఖాస్తులని స్వీకరించడం కోసమే ఈ ప్రజాపాలనలోని మొదటి దశ గ్రామ సభల ఏర్పాటు అనేది జరిగింది. మనకు ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతుంది. ఈరోజు మన గ్రామంలో ఆరు కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరు కౌంటర్లలో ఇక్కడికి వచ్చినటువంటి దరఖాస్తుదారులు ఏ కౌంటర్లో ఖాళీగా ఉంటే ఆ కౌంటర్లో ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ ఆరింటికి ఇంకొకటి అడిషనల్ కౌంటర్ కూడా ఉంటుంది, ఏడవది. ఆ కౌంటర్లో ఈ ఆరు స్కీములకు సంబంధించి కాకుండా ఇంకా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉంటే, ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు ఈ దరఖాస్తులో ఉన్నాయో ఈ ఆరింటికి సంబంధించకుండా ఇతర సమస్యలు, రేషన్ కార్డు, భూమికి సంబంధించిందో, ఇంకా మీకు సంబంధించి ఇతరత్ర ఏదైనా సమస్య ఉంటే అట్లాంటి సమస్యల్ని కూడా తెల్ల కాగితం మీద మీ సమస్యను పూర్తిగా వివరంగా రాసి ఇస్తే తీసుకోవడం కోసం సెపరేట్గా ఏడో కౌంటర్ కూడా ఉంటుంది. అట్లాంటి సమస్యల్ని కూడా ఇవ్వచ్చు. ఆరో తేదీ అనంతరం కూడా ఎవరైనా ఇక్కడ లేకుండా దూరంగా వేరే ప్రాంతాలకి ఏదైనా టూర్ కానీ లేకపోతే ఇంకేదైనా పెళ్ళిళ్ళకి కానీ అటు ఇటు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఆరో తేదీ తర్వాత కూడా తీసుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న వారు సూచన కూడా ఇచ్చారు. కాబట్టి ఆఫ్టర్ సిక్స్త్ కూడా ఇవ్వడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. ఇది ఒక్కటేంటంటే మనం అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితులలో ఫిలప్ చేసే కాలమ్స్ తప్పుపోకుండా చూసుకోవాలి. అన్ని వివరాల్ని సరిగ్గా ఇవ్వాలి, వివరాల్ని దాచిపెట్టి ఇవ్వద్దు, ఏ విషయాన్ని కూడా హైడ్ చేయొద్దు. ఎందుకంటే ఆధార్ నెంబర్ ద్వారా అన్ని వివరాలు బయటకు వచ్చేస్తాయి, మనం దాచినంత మాత్రాన అదేం దాగదు. కాబట్టి మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకు వచ్చే స్కీమ్స్ యొక్క బెనిఫిట్స్ అనేవి పూర్తి స్థాయిలో రావ రావడానికి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి అన్ని వివరాల్ని సమగ్రంగా రాసి ఇవ్వాలి. ఇంకొకటి, కుటుంబం అంతా కూడా ఒకటే యూనిట్, కుటుంబం మొత్తానికి ఒక అప్లికేషన్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, ఒక్కొక్కరికి ఇండివిజువల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా పెన్షన్స్ ఆల్రెడీ పొందుతున్న వాళ్ళు ఈ అప్లికేషన్లో పెన్షన్ కొరకు అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, మిగతా బెనిఫిట్స్ కోసం ఇవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్ళకి స్కీమ్ అదే కంటిన్యూ అవుతుంది, వాళ్ళ పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉందో అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎన్హాన్స్మెంట్ అవుతుంది. ఇంకా భూమికి సంబంధించిన వివరాలన్నిటి కొందరికి ఎక్కువ సర్వే నెంబర్లు ఉండే అవకాశం ఉంటుంది. భూమి తక్కువే ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న రెండు గుంటలు, మూడు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు అట్లా ఐదు పది సర్వే నెంబర్లు వస్తాయి. అక్కడ రాయడానికి స్పేస్ సరిపోకపోవచ్చు. నేను ఒకదాని మీద ఒకటి ఇరికించుకుంటా రాస్తే ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఆపరేటర్లకు అది అర్థం కాకపోవచ్చు. కాబట్టి ఈ భూములకు సంబంధించిన వివరాలు ఎంట్రీ చేసే దగ్గర వీలైతే పాస్బుక్ జిరాక్స్ని మీరు వెనకాల ఎన్క్లోజ్ చేస్తే డాటా ఎంట్రీ అప్పుడు మన తరఫున తప్పు జరగకుండా ఉంటుంది. వీలైతే ఆ పని కూడా చేయండి. అదేవిధంగా ఎవరైతే అప్లికేషన్స్ తీసుకునే కౌంటర్ ఇన్ఛార్జెస్ ఉన్నారో వాళ్ళ అప్లికేషన్ క్షుణ్ణంగా చూడండి, స్క్రూటినీ చేయండి.
దరఖాస్తుదారులు ఫిలప్ చేసే అప్లికేషన్ ఏదైనా వాళ్ళకి అర్థం కాకనో లేకపోతే తెలియకనో ఇది నింపాల్సిన అవసరం లేదనో ఏదైనా కాలం వదిలిపెట్టవచ్చు, దానివల్ల వాళ్ళకి నష్టం జరగవచ్చు. అదేవిధంగా ఆధార్ నెంబర్లు నింపే నింపే దగ్గర మెయిన్గా ఆధార్ నెంబర్ అనేది ఒక్కొక్కరికి ఒకటే ఉంటుంది. ఆ తొమ్మిదిని కిందికి జట్కా అనకుండా జట్కాని చిన్నగా అంటే అది సున్నాలాగా కనిపిస్తుంది. ఆరుకు పైకి జట్కా అనకపోతే అది సున్నాలాగా కనిపిస్తుంది. ఒకటిని కొంతమంది ఇలా రాస్తారు, దాన్ని ఏడుగా అనుకునే అవకాశం ఉంది. ఇట్లా చిన్న చిన్న క్లరికల్ ఎర్రర్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆధార్ నెంబర్తో చూసి వాటిని సరిచూసుకోవడం బెటరు. అట్లా స్క్రూటినీ కరెక్ట్గా చేసి వాళ్ళు ఏదైనా కాలం వదిలిపెట్టినా కూడా మీరు చెప్పండి, మీరు ఈ మహాలక్ష్మి స్కీమ్లో దీనికి పెట్టలేదు, మీకు అవసరం లేదా, మరి రైతు భరోసా భూమికి సంబంధించిన వివరాలన్నీ ఖాళీగా ఉంచారు, మీకు భూమి లేదా, అవసరం లేదా, ఉపాధి హామీ కూడా లేదా, కూలీగా మీరు వెళ్ళట్లేదా, ఆ కార్డు ఉందా, సో ఈ వివరాలని కూడా అడిగి నింపని వాళ్ళ ద్వారా ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దరఖాస్తు తీసుకోండి. ఒక్కొక్క దరఖాస్తు తీసుకోవడానికి మనకి ఐదు నుంచి పది నిమిషాలు సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పూర్తిగా వెరిఫై చేసుకుని చేయండి. మెయిన్గా ఏంటంటే ఎవరైతే దరఖాస్తు నింపివ్వడానికి ప్రజలు మన దగ్గరకు వస్తున్నారో వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడమే మన ఉద్దేశం, వాళ్ళకి పూర్తిగా సౌకర్యాన్ని కలిగించడమే మన ఉద్దేశం. అంతే తప్ప ఇది లేదు అది లేదని ఎవరిని కూడా మనం దరఖాస్తు తీసుకోకుండా ఇబ్బంది పెట్టకూడదు. అవసరమైన సహాయాన్ని ఇచ్చి అన్నీ నింపిపించి అప్లికేషన్ తీసుకోవాలి.
చదివి వినిపిస్తున్నాను. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులను సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ.
ప్రజాపాలన ముఖ్యమంత్రి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైల్పై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం.
కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం దేశాభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సహాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.